నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల అరవై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఆరు వందల తొంభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల మూడు వందల ఎనభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల ఏడు వందల అరవై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్బై మూడు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఆరు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్చాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఏడు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి రూపాయి పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దిన్నారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఈవన్నా ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్